మరి ఈ రోజు నేను చెప్పడానికి మరి ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మరి మంచి నిర్ణయం తీసుకొని మరి పరలోకం కొరకు, మరి దేవుడు నా లోకం కొరకు సిద్ధపడవలసిందిగా
ఆయన కొరడాలతో కొడుతున్నప్పుడు ఏమనాలి? తండ్రి, నేనే తప్పు చేయలేదు, నన్ను ఇలా కొడుతున్నారు చూసావా అని అనాలి. కానీ అలాగ అనలా. బైబిల్ చదవండి. తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగురు, క్షమించండి అంటాడు. ఏంటి క్షమించమంటున్నాడు? వీరి శరీరము నేను రెండు ఒకటి అనుకుని బ్రతుకుతున్నారు. అయ్యయ్యో, నేను నా శరీరం రెండు వేరు
కడిగి వేసుకొని పవిత్రులై, పరిశుద్ధులై, దేవుడికే లోకానికి
ఈ రోజు ప్రపంచంలో ఎంతమంది రాజులు వచ్చారు, అధికారులు వచ్చారు, గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు. ఎవరికి దక్కని పురస్కారం క్రీస్తుకి ఎందుకు దక్కింది? ఈ రోజు క్రీస్తు శకం 2024 అనేస్తున్నాం కదా.
దేవుడి మాటలు అందించిన
రాముడి శకం 2024 అనొచ్చు కదా, కృష్ణుడి శకం 2024 అనొచ్చు కదా, సాయిబాబా శకం సాయిబాబా 24. క్రీస్తుని ఎందుకు చెప్పారు? ఎంఎం కీరవాణి, బాహుబలి మ్యూజిక్ డైరెక్టర్, ఒక మాట అంటారు, ఎదుటి మనిషి కోసం <clears throat> ప్రాణం పెట్టే దేవుడిని నేను ఎవరిని చూడలేదు, క్రీస్తు తప్ప. ఒక సినిమా తీసామంటే మేము చదివినట్టు స్టడీ చేసినట్టు గ్రంథాలు ఏ పంతులు కూడా చెయ్యరు. ఎందుకంటే ఆ సినిమా ఫ్లాప్ అయిపోతే, తప్పు దొరికిందంటే సెన్సార్ బోర్డుకి వెళ్తే కొన్ని కోట్లు లాస్ వస్తుంది. కాబట్టి అన్ని గ్రంథాలు నేను చదివితే ఎదుటి మనిషి కోసం తన ప్రాణం పెట్టడంలో కానీ, క్షమాగుణంలో కానీ, క్షమించే గుణం కానీ, దయాగుణం కానీ అసలు పరాకాష్ఠగా ఉన్నాడు యేసుప్రభు అని చెప్పి ఎంఎం కీరవాణి చెప్తారు. ఒక స్వామి వివేకానంద, యేసుక్రీస్తు కాలంలో నేను పాలస్తీనాలో పుట్టుంటే నా గుండెలో ప్రవహించే రక్తంతో నా క్రీస్తు పాదాలు కడిగి అన్నాడు. ఆలోచించండి. ఒక మహాత్మా గాంధీ, ఒక మదర్ తెరిసా, ఒక అబ్రహాం లింకన్, వీళ్ళందరూ క్రీస్తు మార్గంలో నడిచే కదా మహాత్ములయ్యారు. అంతేకాదు, అంతేకాదు, ఈరోజు శాస్త్రవేత్తలు Isaac Newton Bible నుంచి కాపీ కొట్టారు ఆకర్షణ సిద్ధాంతం గురించి. ఈరోజు ఎడ్మండ్ హేలీ గారు బైబిల్ నుంచి కాపీ కొట్టారు. అంతకు ముందు మనకి ఉన్నటువంటి ఆర్యభట్ట గారు క్రీస్తు శకం 400 సంవత్సరాల కాలంలో ఆర్యభట్ట గారు ఏమన్నారు? భూమి బల్లంగా ఉంది, భూమి తిరగడం వల్ల చుక్కలు తిరుగుతున్నట్టు ఉంటాయి కానీ చుక్కలు తిరగవన్నారు ఆయన. 1600 శతాబ్దం వరకు ఈ అబద్ధాన్ని నమ్మింది ఈ ప్రపంచం. 1600 శతాబ్దం ఇంగ్లాండ్ దేశానికి సంబంధించిన ఎడ్మండ్ హేలీ అని ఎందుకు పెట్టారంటే, 72 సంవత్సరాలకు ఒక నక్షత్రం భూగ్రహం దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుందో ఓ అన్నాడు. అప్పుడు వరకు చుక్కలు కదులుతాయనే సంగతి ఎవరికి తెలియదు. భూమి గోళంగా ఉన్న సంగతి తెలియదు. నరునికి నివాస యోగ్యమైన భూగోళము అని బైబిల్ ఉంది. నరునికి నివాస యోగ్యమైన భూగోళం అని బైబిల్ ఉంది. చుక్కలు కదులుతే యేసు ప్రభు పుట్టినప్పుడు ఈ రోజు అదే సందర్భంగా ఒక చుక్క వస్తుంది తూర్పు దేశం జ్ఞానం దగ్గరికి, ఫలానా దగ్గర మీ రక్షకుడు పుట్టాడు, వెళ్ళండి మీరు సేవించండి అని అంటే ఆ చుక్క దారి చూపిస్తుంది. అందుకే ప్రపంచ దేశాల్లో నా భారతదేశం జ్ఞానమైన దేశం. చుక్క నడవడి పరిజ్ఞానం గమనించి యేసుక్రీస్తుని పట్టుకుని దమ్మున్న దేశం ఎవరికన్నా భారతదేశం. ఇప్పుడు మీకు మంచి మాట చెప్తాను చూడండి.
సమాజానికి మేలుకొలుపు.
క్రైస్తవులు విదేశీ మతం అనే కదా మనకందరికి రుద్దారు. క్రైస్తవులు హిందీ విదేశీ మతం అయితే మనం నమ్మొద్దు. మేము కూడా ఎంత అబద్ధాన్ని నమ్మించారో చూడండి.
సందర్భంలో
బ్రిటిషర్లు ఎప్పుడు పరిపాలించారు మనకి? 300 సంవత్సరాల క్రితం పరిపాలించారు. 200 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించారు మన దేశాన్ని. నేటికి 300 సంవత్సరాల క్రితం వాళ్ళు వచ్చారు. ఇప్పుడు 78 సంవత్సరాలు 12 సంవత్సరాలు కలుపుకున్న 300 సంవత్సరాలు. అసలు క్రైస్తవం ఎప్పుడు వచ్చింది? క్రీస్తు శకం 1600 శతాబ్దంలో అమెరికాను కనుక్కున్నారు. ఇప్పుడు గూగుల్లో కొడితే మీకు వచ్చేస్తుంది. క్రీస్తు శకం 1700 శతాబ్దంలో అమెరికాకు స్వతంత్రం తెచ్చుకున్నారు. మరి భారతదేశం క్రైస్తవం ఎప్పుడు వచ్చింది? యేసుక్రీస్తు 12 మంది శిష్యులు అయితే 12 మంది శిష్యులు ఒక శిష్యుడు తోమా అనేటటువంటి వ్యక్తి మొదటి శతాబ్దంలోనే కేరళకు తీసుకుని వచ్చారండి. అంటే 1700 సంవత్సరాలు బతికాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, బ్రిటిష్ వాళ్ళు ఎలాగవుద్ది? ఇంకో మాట, ఇది విదేశీ మతం అంటారు. యేసుక్రీస్తు పుట్టింది బెత్లెహేం. బెత్లెహేం ఎక్కడ ఉంది? పాలస్తీనా. పాలస్తీనా ఎక్కడ ఉంది? ఆసియాఖండం. ఆసియాఖండంలోనే కదా మన ఇండియా ఉంది. ఆసియాఖండమా మధ్య ఆసియాఖండమా ఉంది? మధ్య ఆసియాఖండం. ఈ విశ్వానికి సెంటర్ ప్లేస్లో పుట్టాడు యేసు ప్రభు. చూడండి, క్రీస్తు శకం అని బిరుదు ఆయన ఇచ్చారు. యేసుక్రీస్తు పుట్టింది మన భూమి మీద. అసలు క్రైస్తవం వచ్చింది మొదటి శతాబ్దంలో. ఈ అబద్ధాలన్నీ, ఈ నిజాలన్నీ తొక్కేసి అబద్ధం తీసుకొచ్చి ఏమి సాధించాలని అనుకున్నారు చెప్పండి. ఇప్పుడు ఇంకో మాట, ఒక సబ్జెక్ట్ అయింది, వింటున్నారు కదా, బాగుందా? Thank you very much, thank you very much. ఇప్పుడు మీకు చెప్తాను చూడండి, ప్రతి మనిషి తప్పు చేస్తాడు కదా. భర్తకు తెలియకుండా భార్య చేస్తాడు, భార్యకి తెలియకుండా భర్త. మన ఆత్మసాక్షి తెలుసు కదా. ఈ ఆత్మసాక్షి పాపం పోవాలని మనం ఏం చేస్తాం? తీర్థయాత్రలు, వ్రతాలు, ప్రార్థనలు, పూజలు చేస్తామా? రైట్. ఇంతకీ పోతాయి అవి? ఎవరికి తెలియదు, పోవవి. ఎందుకు పోవంటే అవి చేస్తే పూజ చేస్తారు, తప్పు చేస్తారు, నమాజ్ చేస్తారు, మళ్ళీ తప్పు చేస్తారు, ప్రార్థన చేస్తారు, మళ్ళీ తప్పు చేస్తారు. అది పోదు. ఇంకా గ్యారంటీకి ఎలా చెప్పగలం? ఇదే తప్పు కోర్టుకు వెళ్ళింది అనుకోండి, జడ్జి గారు అడుగుతారు, ఏమయ్యా నువ్వు ఈ తప్పు చేసావా? ఎవరన్నా ఈ తప్పు నేను చేశాను కానీ మరి మొన్నే కదా నేను తీర్థయాత్రకు వెళ్ళి వచ్చాను, నువ్వు అడుగుతావేటని ఊరుకుంటాడు జడ్జి? రాసి పంపించేస్తాడు కదా. ఇది వాస్తవం అయితే మన ఆత్మసాక్షి పాపాన్ని లోక చట్టమే తీయలేనప్పుడు ఎవరో ఒకరు వచ్చి తీయాలా లేదా? ఈ ఆత్మసాక్షి పాపాన్ని బాంబేసి పేల్చేయగలమా? కత్తిపేటతో కోయగలమా? ఎవరో ఒకరు తీయాలా లేదా? పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చిన బైబిలే చెప్పింది. ఇప్పుడు చెప్పండి, ఏ పాపము చేయలేదు అనుకుంటే యేసు ప్రభు నమ్మవసరం లేదు. ఇప్పుడు ధర్మశాస్త్రం అనేది, యథార్థత అనేది, సత్యం అనేది నీతి కార్యాలు శరీరానికి కాదు, ఆత్మకు అవసరం. ఆత్మకు చావు ఉందా? లేదు. ఇప్పుడు ఎంత చెప్పిన తర్వాత చచ్చిపోయిన తర్వాత ఎవరు చూశారని అంటారు కదా. మనం పుట్ట మునుపు భూమిని చూసామా? ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, తెలుసా మనకి? మరి బతుకుంటున్నా నరక స్వర్గం ఎలా చూస్తాం? పుట్టిన తర్వాత కదా భూమి ఉంది, ఇక్కడ నరేంద్ర మోడీ ఉన్నాడని తెలుసు. ఇలాగే ఇది ఎంత వాస్తవం, పుట్టిన తర్వాత ఎలాగైతే భూమి ఉందని తెలిసిందో, చచ్చిపోయిన తర్వాతే పరలోకం నరకం ఉందని సంగతి తెలుస్తుంది. మరి ఒకవేళ పాతాళానికి దిగిపోతే మరి రాగలమా? ఒక పెద్ద మర్రి చెట్టు ఎక్కడుందో చెప్పాలి మీరు నలుగురు స్టూడెంట్స్. భూమి మీద మర్రి చెట్టు మనకు కనిపించక మునుపు ఎక్కడ ఉండేది? ఇప్పుడు మీరు చెప్పండి ఒక పాయింట్తో. పెద్ద మర్రి చెట్టు చూసారు కదా? మీరేటి అనకండి, ఉండండి. పెద్ద మర్రి చెట్టు మనకు భూమి మీద పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్టు మనకు కనిపించక ముందు ముందు ఎక్కడ ఉండేది? చిన్న గింజలో బంధింపబడిందే కాదు.
ఆ గింజ చస్తే కదా చెట్టు బయటకు వచ్చింది. ఇది ఎంత వాస్తవమో, విశ్వస్వరూపమైన దేవుని ఆత్మ ఈ 6 అడుగులు దేవుని బంధించాడు. ఎస్, ఈ దేహం ఎప్పుడైతే వదిలేస్తుందో అప్పుడు ఆత్మ శరీరంతో చేసే క్రియలు బట్టి స్వర్గమా నరకమా వెళ్ళిపోతుంది. ఇప్పుడు లాస్ట్ మీకు ఫస్ట్ సబ్జెక్ట్కి వచ్చేస్తాను, ముగించుకున్న తర్వాత, రైట్? చాలా జాగ్రత్త. మొట్టమొదట ఇన్ని సత్యాన్ని దాచేసి అసత్యాన్ని బయటికి తీసుకొచ్చినటువంటి చరిత్ర మన దేశంలో పాలిటిక్స్ దెబ్బకొట్టింది. దీని వెనకాతల కుట్ర మీకు చెప్తాను చూడండి. మనకి ధర్మశాస్త్రం అర్థం కాకుండా చేసింది. ఫస్ట్ ధర్మశాస్త్రం అర్థం కాకుండా చేసింది. మంత్రాలు చదివే ముందు మనకు మంత్రాలు నేర్పాలా లేదా?
వాటర్ బాటిల్ చిన్నది.
ఇప్పుడు చెప్పండి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతగమయ శ్లోకం ఉంది కదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉందా? సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణమస్యకం తద్రక్తం. ఇది మా పని కాదు, ఇది మీకు చెప్పడం మా పని కాదు. ఇది మీకు ఎందుకు